మీనాతో సహా ఇంట్లోంచి బయటకు వెళ్లిపోయిన బాలు, ప్రభావతిని పనిమనిషిని చేసిన శృతి. ఎందుకు ఏం జరిగింది? శృతి ప్రభావతిని పనిమనిషిని చేయటం ఏంటి? అసలు ఇప్పుడు బాలు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయాడు? ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నారా? అయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కొట్టడానికి ఎందుకు ఆలస్యం చెప్పండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే కనుక బాలు మీనా ఇద్దరు కూడా ఇంట్లో ఎప్పుడు అందరూ సంతోషంగా కలిసి ఉండాలి అని చెప్పని ఆలోచించే తత్వం ఉన్నవాళ్ళు. అందుకోసమే ఎన్నిసార్లు వాళ్ళిద్దరిని బయటకు పొమ్మన్నా వెళ్లకుండా అక్కడే ఉండిపోయాడు. ముఖ్యంగా బాలు సత్యం కోసం, అంటే వాళ్ళ నాన్న కోసమే ఇంట్లో ఉండిపోయాడు కదా. అయితే ఇప్పుడు బాలు శృతి రవి రాకపోతే ప్రభావతి తినట్లేదని ఆలోచించి అవకాశం వచ్చింది కాబట్టి శృతికి హితబోధ చేశాడు. వాళ్ళ నాన్న చేసినటువంటి పనిని అర్థమయ్యేటట్టుగా చెప్పాడు. కేవలం నిన్ను ఇల్లరికం ఉంచేయటం కోసమే ఇదంతా చేశాడు మీ నాన్న అని చెప్పి చెప్పడంతో ఇక శృతి కొంచెం రియలైజ్ అవుతుంది, ఆలోచనలో పడుతుంది. ఇక అలా ఆలోచించి ఇంటికి వెళ్లి సురేంద్రతోటి గొడవ పెట్టుకుని మరీ తిరిగి ఇంటికి వచ్చేస్తూ బాలుకి ఫోన్ చేస్తుంది. చూడు బాలు, నేను తిరిగి ఇంటికి వస్తున్నాను, but I have a condition అని చెప్పని అంటుంది. ఏంటి డబ్బుడమ్మా, నీ ఇంటికి నువ్వు రావడానికి కండిషన్ పెడుతున్నానని అది నాకు ఫోన్ చేసావేంటి? ఏదైనా ఉంటే మా నాన్నకు చెప్పంటే, నోనో, ఈ కండిషన్ నీకే, అందుకోసమే అని చెప్పని అంటుంది. అవునా, ఏంటా కండిషన్ అంటే, మీరు కొన్నాళ్లు ఇంట్లో నుంచి బయటకు వెళ్లి ఉండాలి. ఎందుకంటే నువ్వు మా నాన్నని కొట్టావు కాబట్టి మీరు ఇంట్లోంచి వెళితేనే నేను ఇంటికి వస్తాను అని చెప్పేసి అత్తయ్యతో చెప్పాను. సో మీరు కొన్నాళ్లు ఇంట్లోంచి బయటకు వెళ్లి ఉండాలి. కేవలం ఈ మాట గురించే కాదు, మీనా సంతోషంగా ఉండటం కోసం కూడా నేను ఇది ఆలోచించాను. అత్తయ్యకు నేను గట్టిగా మీనా విలువ తెలిసొచ్చేలా చేస్తాను అని చెప్పని అంటే, ఇప్పుడు కొంపదీసి మమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి కొత్త రకంగా ప్లాన్ చేసావా ఏంటి డబ్బుడమ్మా అంటే, నో నో నో, ఏం కాదు, మీనా is my sister, తన్ని నేను ఎందుకు అలా చేస్తాను చెప్పు, నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించి చూడు. ఇప్పుడు కాకపోతే మరొక అవకాశం మీకు రాదు. మీనాని నువ్వు సంతోషంగా ఉంచాలి అన్నా, అత్తయ్యకు అసలు మీనా విలువ తెలిసి రావాలి అన్నా ఈ అవకాశాన్ని ఉపయోగించుకో అంతే నేను అంటోంది. అండ్ మీనా విలువ తెలిసి వచ్చిన తర్వాత అత్తయ్య చచ్చినట్టు వచ్చి తీసుకొస్తుంది అనగానే, సరే అయితే నీ మాట మీద నమ్మకం ఉంచి నేను కదులుతున్నాను అని చెప్పని అంటూ, మళ్ళీ నేను ఇంట్లోకి రావాల్సి వచ్చినప్పుడు నువ్వు గాని అడ్డం పెట్టావో అంటాడు. నోనో నేనెందుకు పెడతాను అని చెప్పి అంటుంది శృతి. ఇక అలా మాట్లాడుకున్న తర్వాత బాలు అయితే ఇంటికి వెళ్లి ప్రభావతితో మాట్లాడతాడు. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అంటే, ఏరా నీకిప్పుడు ఏం కావాలి నా దగ్గర? నేనైనా నీకేమీ చెయ్యాలని గాని నీతోటి మాట్లాడాలని గాని అనుకోవట్లేదు. నా కొడుకు కోడలు ఇంటికి రాలేదు, అది కూడా నీ వల్లే అంటూ ఉంటే వాళ్ళు వచ్చేస్తే నువ్వు నాతో మాట్లాడేస్తావా, నన్ను ప్రేమగా చూసేసుకుంటావా చెప్పమ్మా అంటాడు బాలు. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పేసి ఇక ప్రభావతి అనేసరికి వెంటనే ఇక బాలు అయితే సరే చూద్దాం, శృతి వాళ్ళ ఇంటికి వస్తే మమ్మల్ని ఉంచుతావో బయటకు పంపిస్తావో అని చెప్పని అంటాడు బాలు. అయినా మీరేంటండి అలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇంట్లోంచి బయటకు వెళ్ళటం గురించి ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు అని మీనా అనేసరికి, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, నేనేదంటే దానికి సరే అని తప్ప నువ్వు నన్ను క్వశ్చన్ చేయకు అని చెప్పేసి అంటాడు ఇక బాలు. ఏమైంది ఈయనకి అనుకుంటూ మీనా లోపలికి వెళ్ళిపోతుంది. ఈలోపే శృతి రవి వస్తారు. అలా వచ్చినటువంటి శృతి రవి బాలుని చూసి శృతి బాలు మాట్లాడుకున్న ప్రకారం ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. అలా గొడవ పెట్టుకోవడంతో ఇక బాలు, మీనా పద, ఈ ఇంట్లో మనకి విలువ లేదు సరికదా, కోడలతో కూడా అనిపిస్తోంది మా అమ్మ అని చెప్పేసేసి అంటాడు బాలు. ఇదేంటిది సడన్ గా ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇప్పుడు ఎందుకండి సైలెంట్ గా ఉండక అంటూ ఉంటే సత్యం కూడా ఏమైందిరా ఇప్పుడు సడన్ గా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అంటే, దయచేసి వదిలేసేయ్ నాన్న అని చెప్పేసి ఇంకా బయటకు వెళ్ళిపోతాడు బాలు. అయితే మీనా కూడా బాలు వెనకాలే వెళ్ళిపోతుంది. ఇద్దరూ కలిసి వెళ్లి రాజేష్ వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న రూమ్ లో ఉంటారు. ఎందుకండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే, ఏమో శృతి ఇలా చేయమంది, ఎందుకంటే ఇప్పుడు మా అమ్మకి బుద్ధి చెప్పి నువ్వు విలువ తెలిసేలా చేస్తుందట అంటే, ఆ పిల్లేదో చిన్న పిల్ల, తను చెప్తే మీరెలా చేశారంటే, శృతిది నాది ఒకే టైప్ ఆఫ్ మెంటాలిటీ అండ్ మేమిద్దరం ఒకేలా ఆలోచిస్తాం, కాకపోతే తను విశ్లేషించేది ఒకలా ఉంటుంది, అంటే చెప్పే విధానం ఒకలా ఉంటుంది, నాది ఒకలా ఉంటుంది అని చెప్పని అంటాడు. సరే చూద్దాంలే అని చెప్పని అంటుంది మీనా. ఇక తర్వాత రోజు నుంచి మీనా బాలు మాత్రం హ్యాపీగా చక్కగా కావాల్సినవి వండుకు తింటారు, కావలసిన చోటికి వెళ్తారు, జాలీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, డబ్బు సంపాదించుకుని రూపాయి దాచుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ శృతి మాత్రం ప్రతిరోజు డబ్బింగ్కి వెళ్ళేటప్పుడు క్యారియర్ కావాలంటుంది. ఉదయం లేవగానే బూస్ట్ తోటి పాలు కావాలంటుంది. ఆ తర్వాత 8 కల్లా నాకు ఎగ్ ఆమ్లెట్ కావాలంటుంది. ఆ తర్వాత నేను డబ్బింగ్కి వెళ్ళేటప్పుడు రేపటి నుంచి క్యారియర్ తీసుకెళ్తాను, సో ఉదయాన్నే క్యారియర్ రెడీ చేసి పెట్టండి అంటుంది. ఇలా ఒక పని తర్వాత ఒకటి ప్రభావతికి చెప్పుతూనే ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి, ఏంటిది శృతి అంతకు ముందు ఇలా ఉండేది కాదు, ఇప్పుడే ఇలా తయారైంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళమ్మ బాగా దీనికి బ్రెయిన్ వాష్ చేసినట్టుంది, నన్ను సాధించుకు తింటోందేంటి, ఈ మీనా అయినా ఉంటే ఎన్నైనా యంత్రంలా చేసుకుంటూ వెళ్ళిపోయేది అంటూ అనుకుంటూ ప్రభావతి వంటింట్లో వంట చేస్తూ ఉంటే ఈ లోపు సత్యమైతే ప్రభా ప్రభా కాఫీ ఇవ్వు అని చెప్పని అంటాడు. ఏంటండి మీరు ఇక్కడే పనితో తలమునకలవుతుంటే ఇప్పుడు మీకు కాఫీ కావాల్సి వచ్చిందా అనగానే, నా కోడలుండుంటే అని మొదలు పెడతాడు. ఆపండి ఇక మీ కోడలు పురాణం. మీ కోడలు గాక ఉంది, మీ కోడలు గాక చేసింది, ఆవిడ రాకముందంతా చేసింది నేనే అని చెప్పని అంటే, ఆ చేసావులే ప్రభా, మహా అయితే ఒక సంవత్సరం, ఆ తర్వాత నుంచి పని మనిషిని పెట్టి మేనేజ్ చేసావు తప్ప నువ్వెప్పుడు చేసావు చెప్పు అని అంటాడు. సరేలే, మీరు తీసుకొచ్చే జానాబెత్తడి జీతాన్ని నేను పని మనుషుల్ని పెట్టుకుని మరీ అవజేసేస్తాను అంటున్నారు అంతేనా అంటుంది. ఇప్పుడు ఆ గొడవంతా ఎందుకే ఒక కాఫీ ఇవ్వడానికి అని చెప్పి సత్యం చాలా చిరాకు పడుతూ ఉంటే వస్తున్నాను ఉండండి అని గబగబా కాఫీ కలిపి తీసుకొస్తుంది. ఈ లోపు వస్తుంది చురకల కామాక్షి. రావడం రావడమే ఏంటొదినా, మా అన్నయ్యకేనా, నాకు లేదా కాఫీ, ఈ ఇంటి ఆడపడుచుకి కాఫీ నీళ్లకు కూడా దిక్కు లేకుండా పోయింది అంటుంది. నువ్వు వస్తున్నానని నాకేమైనా చెప్పావా? ముందు నేను కాఫీ కలిపి పెట్టడానికి కావాలంటే మీ అన్నయ్య దగ్గర తీసుకుని తాగుతూ ఉండు, మీ అన్నయ్య కలిపి తీసుకొస్తానంటే వద్దులే వదినా, నేనే వంటగదిలోకి వస్తాను, కాస్తంత కాఫీ నీళ్ళు నా మొహాన్ని కొడదు గాని అని చెప్పని అంటే, రారా శుభ్రంగా నువ్వన్నా కాస్త నాకు హెల్ప్ చేద్దుగానంటే, ఏ ఎందుకని నేను హెల్ప్ చేయటం, నీకు ఇద్దరు కోడళ్లున్నారు, మీనా వెళ్ళిపోతే ఏమి, వీళ్ళిద్దరూ చాలరా ఏంటి నీకు అని చెప్పని అంటుంది. వదినా నువ్వు నన్ను వెటకారం ఆడుతున్నావని నాకు అర్థమైంది అంటే, వెటకారమా ఇంకేమన్నా కారమా? ఏమీ కాదు, నీకు రోహిణి ఉంది, శృతి ఉంది, వాళ్లతో చెప్పి చేయించుకుంటే అన్ని పనులు అయిపోతాయి. అంతేకాని వాళ్ళని అలా కూర్చోబెట్టుకుని నువ్వు ఇప్పుడు బాధపడితే ఎవరు మాత్రం ఏం చేయగలరు అంటే, శృతికి ఎలా పని చెప్తాను, శృతికి ఏమైనా పనొచ్చా? ఏమీ రాదు. ఇప్పుడు తనకి పని చెప్పడం కంటే నేను చేసుకోవటం మేలు. ఇక రోహిణి సంగతి సరే సరి, ఆవిడ గారు చేసే ఉద్యోగానికి ఉదయాన్నే పరిగెడుతుంది, సాయంత్రం వరకు రాదు. నిదానంగా దానికి పనులు అప్పచెప్దామని అనుకుంటున్నానంటే, అనుకుంటున్నాను కాదు వదినా, పనులు అప్పచెప్పు అని చెప్పని అంటుంది. ఇక దానికోసమని రోహిణికి ఆ రోజు సాయంత్రం ప్రభావతి అయితే, రేపటి నుంచి నువ్వు కూడా వంటలో సాయం చేయి రోహిణి, చాలా ఇబ్బంది అయిపోతుందంటే, నాకెక్కడవుతుంది అత్తయ్య, ఫస్ట్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారుగా నేను ఎంత బిజీగా ఉంటున్నానో, ఈ మధ్యన కొంచెం ఎక్కువ సంపాదించాలని చెప్పి ఇంటికి వెళ్ళి అదే హోమ్ సర్వీస్ చేయటం స్టార్ట్ చేసేసాను. ఇంట్లో కూడా వాళ్ళకి ఫేషియల్స్ అవి చేస్తే ఆ ఎక్స్ట్రా మనీ నాకే ఉంటాయని చెప్పి నేను ఆలోచించాను. ఇంతలా నేను ప్లాన్ చేసుకుంటుంటే అని చెప్పని అంటుంది. సరేలేమ్మా అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇక ఒక రోజున ప్రభావతికి ఉన్నట్టుండి బాగా జ్వరం వస్తుంది. ఉదయం లేచి కాఫీ కూడా పెట్టలేని స్థితిలో ఉంటుంది. ఆ రోజు శృతి తన విశ్వరూపం చూపిస్తుంది. ఆంటీ కాఫీ అంటుంది. నాకు కొంచెం జ్వరంగా ఉందమ్మా అంటే, మీనాకి జ్వరంగా ఉందంటే మీరు ఊరుకున్నారా? లేదు కదా అని చెప్పని అంటూ, నాకు కాఫీ కావాలి, రవి ఈ రోజు పొద్దున్నే రెస్టారెంట్కి వెళ్ళిపోయాడు అని చెప్పని అంటూ ఉంటే సత్యం వంటింట్లోకి వెళ్తూ ఉంటాడు. ఏమండి ఆగండి అని చెప్పి గబగబా ప్రభావతి వెళ్లి కాఫీ పెట్టి మెట్లెక్కుతూ పడిపోతుంది. అలా పడిపోయినప్పుడు అప్పుడు శృతి వచ్చి అంటుంది, ఏంటంటీ కనీసం కాలు కూడా కదపకుండా దర్జాగా రాజ్దర్బార్ వెలగబెట్టిన మీరు ఇలా కుప్పకూలిపోయారేంటి? కోడళ్లు రాగానే మనం చాలా దర్జా వెలగబెట్టాలని అనుకునే అత్తగారులకి మీరే ఉదాహరణ. కానీ కోడళ్లంటే అందరూ ఒకలా ఉండరు. కేవలం మీనా అమ్మాయి మీనా లాంటిది మాత్రమే అన్నీ సహించగలుగుతుంది, మిగతా వాళ్ళందరూ ఒకటి కాదు అని చెప్పి మీరు తెలుసుకోవాలనే ఇదంతా చేశాను. అర్థమైందా మీకు? సరే, మీరు పడిపోయినా నాకు అనవసరం, నాకు కాఫీ తీసుకొచ్చారా లేదా అంటుంది. అది కాదమ్మా శృతి అని చెప్పి ప్రభావతి అంటే, మీరు మారి మనస్సు మార్చుకుని మీనా మీద మీ అభిప్రాయాన్ని మార్చుకుని మీనాని ఇంటికి తీసుకొస్తే బాలు వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా నేనేమీ అభ్యంతరం చెప్పను. అలా కాకుండా మీనాని మళ్లీ పని మనిషిని చేసి వంట మనిషిని చేసి అటు పూలు అమ్మడం ఇవన్నీ చేయించారంటే మాత్రం ఊరుకోను అని అంటుంది. సరేనమ్మా అలాగే, మీనా వచ్చినా ప్రతి పని దానికి అప్పచెప్పను, కేవలం వంట మాత్రమే చెప్తాను, మిగిలిన పనులకి పని మనిషిని పెడతాను, లేదా నేను చేస్తాను, అంతేగాని మీనా నీకు సాధించను అని చెప్పను అంటుంది. సరే అయితే మీరు వెళ్లి పిలవండి, నేను రమ్మన్నానంటే మీనా బాలు వస్తారు అంటుంది. అప్పుడు ప్రభావతికి అర్థమవుతుంది శృతి కావాలని ఇదంతా చేసిందని. ఇక ప్రభావతి ఆలోచనలో పడుతుంది, ఏంటి మీనాని బాలుని ఇంటికి తీసుకొచ్చి వీళ్ళని పూర్తిగా దూరం చేయాలని. అంతే, ప్రభావతి ఎందుకు మారుతుంది చూద్దాం. మరి బాలు మీనా తిరిగొస్తారో లేక ఆ లైఫే ప్రశాంతంగా ఉందని మీనా అంటుందో ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసేద్దాం. సో వీడియో నచ్చిందనుకోండి వెంటనే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మంది వరకు స్ప్రెడ్ అవుతుంది. అంతేకాకుండా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఒక సబ్స్క్రైబ్ ట్యాప్ చేశారంటే నాకు సబ్స్క్రిప్షన్ పెరిగి చాలా చక్కగా ఒక మంచి ఫ్యామిలీ రెడీ అవుతుంది. So thank you friends.